అందరికీ నమస్కారం హిందూ పురాణాలలో శివరాత్రి పూజకు విపరీతమైన ప్రాముఖ్యత ఇవ్వబడింది శివరాత్రి రోజున పరమశివుని ఆరాధన అత్యంత పుణ్యప్రదం పవిత్రమైన శివరాత్రి రోజున శివుడిని ప్రసన్నం చేసుకోవాలంటే ఇంట్లో ఉండే స్త్రీలో కొన్ని నియమాలను పాటిస్తే శివానుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందని పండితులు సూచిస్తున్నారు శివపురాణం ప్రకారం శివయ్య అనుగ్రహం పొందడానికి ఎలాంటి నియమాలు పాటించాలి అలాగే శివరాత్రి వేళ ప్రత్యేక పూజలు చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటనే ఆసక్తికరమైన విశేషాల ఈ వీడియోలో తెలుసుకుందాం మహాశివరాత్రి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేయాలి ఇంట్లో గదిలో ఈశ్వరుని ఫోటో ముందు నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి మీ ఉన్న ఇంట్లో గోడలు గొడవలు తగ్గాలంటే కుటుంబ సభ్యుల మధ్య ఉన్న విభేదాలు తొలగిపోవాలంటే శివరాత్రి రోజున గదిలో కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే మంచిది శివరాత్రి శివ పూజ చేసే సమయంలో ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలి అనంతరం కర్పూరం వెలిగించాలి ఇంట్లో శివలింగం ఉంటే గంగాజలం మరియు పాలతో అభిషేకం చేయాలి ఈ రోజున పూజ చేసేటప్పుడు శివుని పటానికి గులాబీ పూలు మరియు చామంతి పూలతో అలంకరిస్తే చాలా మంచిది దేవునికి నైవేద్యంగా మీ శక్తి సామర్థ్యాలు బట్టి నివేదించవచ్చు అలా కుదరని వారు కనీసం ఒక పట్టిక బెల్లం ముక్కని శివునికి నైవేద్యంగా సమర్పించినా శివుడు సంతోషిస్తాడు అరటి పండ్లను శివునికి నైవేద్యంగా సమర్పిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయనే నమ్మకం పరమశివుడు పాలతో చేసిన పదార్థాలను ఎంతో ప్రేమగా స్వీకరిస్తాడు కాబట్టి ఈ శివరాత్రి రోజున పాలతో చేసిన పరమాణాన్ని శివునికి నైవేద్యంగా సమర్పిస్తే మంచిది అనంతరం మీకు దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుడిని ఆరాధించాలి అయితే పండుగ రోజున పచ్చని రంగులో ఉండే దుస్తులను ధరిస్తే చాలా మంచిది ఎందుకంటే ఈశ్వరుడికి ఆకుపచ్చని రంగు దుస్తులంటే ఎంతో ఇష్టమట ఒకవేళ మీకు ఆకుపచ్చని రంగులో ఉండే దుస్తులు లేకపోతే పసుపు ఎరుపు మరియు తెలుపు రంగు దుస్తులను ధరించవచ్చు మహాశివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి పూజలు చేసే వారంతా తప్పనిసరిగా కాటన్ డ్రస్సులనే వేసుకోవాలి ఒకసారి పార్వతీదేవి పరమశివుడిని శివరాత్రి గురించి అడుగుతుంది అప్పుడు శివుడు శివరాత్రి ఉత్సవం అంటే నాకెంతో ఇష్టమని శివరాత్రి రోజున భక్తులు ఏమీ చేయకపోయినా ఒక్క ఉన్నా సరే నేను ఎంతో సంతోషిస్తానని శివుడు పార్వతీదేవికి చెబుతాడు కాబట్టి శివుడు చెప్పిన దాని ప్రకారం మహాశివరాత్రి రోజున ఇంట్లో ఉండే ఆడవారు పగలంతా భక్తి శ్రద్ధలతో ఉపవాసం చేస్తే శివునికి సంతోషం కలుగుతుంది ఆర్థిక సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతుంటారో వారందరూ శివరాత్రి రోజున సాయంకాలం సంధ్యావేళలో శివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న శివలింగం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి మీ మనసులో కోరికలను కోరుకోవాలి ఇలా చేస్తే మీరు కోరిన కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి శివరాత్రి సాయంత్రం శివపార్వతుల ఫోటో ముందు పంచముఖి దీపం వెలిగించాలి ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు బాగా పెరుగుతుంది మహాశివరాత్రి రోజున ఎవరికైనా పేదవారికి గో గోధుమలు దానం చేస్తే మీకు శివుని అనుగ్రహం లభిస్తుంది గోధుమలతో చేసిన వంటకాలు అంటే శివునికి అత్యంత ప్రీతిపాత్రమైనవి అని నమ్ముతారు అలాగే శివరాత్రి రోజున సాయంత్రం సమయంలో తులసి కోట దగ్గర దీపారాధన చేస్తే చాలా మంచిది మహాశివరాత్రి రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద గంధంతో స్వస్తిక్ గుర్తును వేయండి పురాణ విశ్వాసాల ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం వద్ద స్వస్తిక్ గుర్తు వేయడం వల్ల ఇంట్లో దేవతలు నివసిస్తారని నమ్మకం అలాగే మీకు లక్ష్మీ కటాక్షం కలగాలంటే శివరాత్రి రోజున మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి అలంకరించాలి పచ్చగా ఉన్న గడపను చూసి లక్ష్మీదేవి వెంటనే ఇంట్లోకి అడుగు మహాశివరాత్రి రోజున ఈశ్వరుడికి బిల్వ పత్రాన్ని సమర్పించి మహామృత్యుంజయ మంత్రాన్ని జపించడం వల్ల అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి శివరాత్రి రోజున శివాలయంలో కొబ్బరికాయను కొడితే పెండింగ్లో ఉన్న మీ పనులన్నీ సులభంగా పూర్తవుతాయి శివరాత్రి రోజున ఒక పసుపు వస్త్రంలో ఐదు లవంగాలు వేసి మూటలాగా కట్టి పూజగదిలో శివుని ఫోటో ముందు ఉంచి పూజించాలి తర్వాత ఆ మూటను మీ వేరువాలో పెట్టుకోవాలి ఇలా చేస్తే శివానుగ్రహంతో మీ ఇంట్లోకి డబ్బు రావడం ప్రారంభమవుతుంది పేదరికంతో బాధపడుతున్నవారు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నవారు ఈ శివరాత్రి రోజున శంకు పుష్పాన్ని శివునికి సమర్పించి దేవునికి నమస్కారం చేసి ఆ పువ్వును మరలా తీసుకుని మీరు డబ్బు ఉంచే చోట ఉంచండి ఇలా చేస్తే డబ్బుకు సంబంధించిన ఇబ్బందులన్నీ త్వరగా తీరతాయి ఈ రోజున సన్నజాజులతో శివుడిని పూజిస్తే వివాహయోగం కలుగుతుంది నందివర్ధనం పూలతో శివునికి పూజ చేస్తే జీవితంలో ప్రశాంతత లభిస్తుంది మహాశివరాత్రి రోజున శివ పార్వతులను ఆరాధించిన వారికి వైవాహిక జీవితంలో ఉండే సమస్యలన్నీ తొలగిపోయి వారి దాంపత్య జీవితంలో సంతోషం ఐశ్వర్యం పెరుగుతుందని పండితులు చెబుతారు ఈ పవిత్రమైన రోజున వివాహితుడు ఉపవాసం ఆచరిస్తే మీరు కోరుకున్న భాగస్వామిని పొందుతారు మహాశివరాత్రి రోజునే శివ పార్వతుల కళ్యాణం జరిగిందని లింగోద్భవం కూడా ఈ పవిత్రమైన రోజున జరిగిందని పురాణాల్లో పేర్కొనబడింది ఈశ్వరుడిని ప్రసన్నం చేసుకునేందుకు మహాశివరాత్రి ఉత్తమమైన సమయం అని పండితులు చెబుతారు శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి శివలింగానికి జలాభిషేకం కానీ ఆవు పాలతో కానీ అభిషేకం చేయాలి వీటితో పాలు పెరుగు నెయ్యి తేనెతో కూడా అభిషేకం చేయొచ్చు శివయ్యకు ఇష్టమైన ఉమ్మెత్త పువ్వులు మరియు బిల్వపత్రాలు సమర్పించాలి శివరాత్రి రోజున ఆవును పూజిస్తే చాలా మంచిది ఈ ప్రత్యేకమైన రోజున కోమాతను సేవిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు అలాగే లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీర్వాదాలను పొందవచ్చని శివపురాణం వివరిస్తుంది ముఖ్యంగా ఈ రోజున ఆవుకు పచ్చిగడ్డి తినిపిస్తే చాలా మంచిది మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి